Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. వాటన్నిటిని వన్ బై వన్ అయితే పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో వివరాలకు వెళ్ళినట్లయితే మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు ఇక పిఎస్సి ప్రక్షాళన అనే టైటిల్ తోటి మనకు వార్తా న్యూస్ పేపర్లో అయితే ఆర్టికల్ రావడం జరిగింది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ మన టీఎస్పీఎస్సీని అయితే ప్రక్షాళన దిశగానైతే అడుగులు వేస్తున్నట్టుగైతే దీంట్లో చూడొచ్చు. ఉద్యోగాల భర్తీకి సత్వర చర్యలు, మంజూరైన పోస్టులు నూట అరవై ఐదు ఉద్యోగాల భర్తీ కంటే టీఎస్పీఎస్సీలో కొన్ని ఉద్యోగాలు అయితే భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. సో సమర్థవంతంగా ఉద్యోగాల రాత పరీక్షలైనా ఏదైనా నిర్వహించాలంటే ఫస్ట్ తగిన సిబ్బంది అయితే తప్పకుండా ఉండాలి కాబట్టి సో దాని మీద అయితే ఈరోజు ఆర్టికల్ రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర Telangana state public service commission ప్రక్షాళనపై దృష్టి పెట్టిన రాష్ట్ర సర్కార్ కమిషన్లో ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకోవాలని నిర్ణయించినట్టు తెలిసింది. సో గత కమిషన్ రాజకీయ పునరావాసంగా మారిందని, ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ప్రక్షాళన దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగంగా ప్రధానంగా పాత కమిషన్లోని చైర్మన్ సభ్యులతో సహా మొత్తంగా బోర్డును రద్దు చేయాలని భావించారు. కానీ బోర్డును రద్దు చేయాలంటే మాత్రం అది అది రాజ్యాంగబద్ధ సంస్థ కాబట్టి అది పాసిబుల్ కాదు. కాబట్టి అయితే వారు రాజీనామా చేసినప్పటికీ వారి రాజీనామాను గవర్నర్ ఆమోదించకపోవడంతో కొత్త కమిషన్ నియమించడానికి సమయం పట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఎంతో కాలంగా దేశంలో నియామకాలు చేపడుతున్న యూపీఎస్సీ ఎలా వ్యవహరిస్తుందో స్వయంగా రేవంత్ రెడ్డి తెలుసుకొని అలాగే ప్రక్షాళన చేయాలని నిర్ణయించారు. సో మనకు బోర్డు సభ్యులు అయితే ఇంక ఇద్దరు రాజీనామా చేయలేదు. సో వారు రాజీనామా చేస్తేనే కొత్త బోర్డును అయితే నియమించవచ్చు. సో దాంట్లోనైతే మిగిలిన ముగ్గురు సభ్యులు చైర్మన్ అయితే నియమించి కొనసాగించడం తప్ప వేరే మార్గం అయితే లేనట్టుగా అయితే మనకు నిపుణులు అయితే చెప్తున్నట్టుగా వార్తల్లో అయితే మనం చూసాం. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే త్వరలో కమిషన్ నియమించేదానికంటే ముందు దానిలో సిబ్బంది ఎంతమంది అవసరం ఉన్నారు, ఆ వారిలో ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు, వాస్తవంగా శాంక్షన్ పోస్టులని తదితర వివరాలను ఇప్పటికే రేవంత్ రెడ్డి తెలుసుకున్నారు. అయితే కమిషన్ నియమించే కంటే ముందుగా కమిషన్ ఉద్యోగులు ఎంతమేర భర్తీ చేయవచ్చు, భర్తీ చేయలేకపోతే వారిలో వారికి డిప్యుటేషన్లో పరీక్షల నిర్వహణ కోసం అదనంగా ఉద్యోగులను ఇతర శాఖల నుంచి పంపిస్తే ఎలా ఉంటుందని అయితే ఆలోచన చేస్తున్నట్టుగా అయితే దీంట్లో చూడొచ్చు. సో ఇవన్నీ మనకు కనుక నియామకం జరిగితే మాత్రం గ్రూప్ ఫోర్లో మనకైతే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే గత ప్రభుత్వం కమిషన్లో కొంతమేరకు ఉద్యోగాల భర్తీ కోసం శాంక్షన్ పోస్టులను మంజూరు చేసినప్పటికీ వాటిని భర్తీ చేయలేదు. ఎప్పుడు ఇస్తున్న గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో అయితే వాటిని భర్తీ చేయాలని నిర్ణయించారైతే నిర్ణయించారని అప్డేట్ని కూడా చూడొచ్చు. సో మనకైతే గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో అయితే ఉద్యోగుల ఉద్యోగాల సంఖ్య పెరిగే అవకాశం అవుతుంది అప్డేట్ ప్రకారంగా అయితే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏపీపీఎస్సీ నుంచి విడిపోయినప్పుడైతే మనకు నూట పద్నాలుగు మందిని అయితే కేటాయించారు. సో దాంట్లో నూట ఆరు మంది మాత్రమే మనకు బదిలీ అయ్యి రెండు వందల పద్నాలుగులో నూట ఆరు మందితోనే మనకు టీఎస్పీఎస్సీ అయితే ఏర్పడింది. సో ప్రభుత్వం అయితే మరో పదమూడు పోస్టులు అయితే కలిపి నూట ఇరవై ఏడు పోస్టులను తో టీఎస్పీఎస్సీ అప్పుడు ఏర్పడిందని అయితే మనం చూడవచ్చు. సో ముప్పై మంది సిబ్బంది మాత్రమే ఇప్పుడైతే పరీక్షల నిర్వహణ మాత్రం ముప్పై మందే ఉన్నారు కాబట్టి ఆ వాస్తవానికి మనకు వీరభద్రయ్య కమిటీ ప్రకారం మూడు వందల నలభై ఒకటి మంది అయితే మనకు టీఎస్పీఎస్సీలో ఉండాలి. కానీ మొత్తానికి మాత్రం మనకు ముప్పై మంది మాత్రమే పరీక్షల నిర్వహణ అయితే చూస్తున్నట్టుగా దీనిలో చూడొచ్చు. సో అందుకే మనకు ప్రతి నోటిఫికేషన్ కూడా తీవ్రమైన జాప్యం, న్యాయ వివాదాలు, చిక్కులు కూడా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి సమర్థవంతమైన అధికారులు కూడా ఉండాలి మనకు. సో ఆ అప్డేట్ని అయితే ఇక్కడ మనం చూడవచ్చు.
సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే tspsc చైర్మన్ సభ్యుల రాజీనామాలు ఆమోదించడం అయితే మనకు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు అన్న అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఆ tspsc చైర్మన్ సభ్యుల రాజీనామాలు వెంటనే ఆమోదించాలని గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కోరారు. ఈ మేరకు గవర్నర్ లేఖ రాశారు. ఈ మేరకు ఆయన గవర్నర్కు లేఖ రాశారు. ఈ సందర్భంగా ఆయన మంగళవారం గాంధీ భవన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో tspsc బోర్డు బాధ్యతారాహిత్యంతో లక్షల మంది నిరుద్యోగులు ఇబ్బందులు పడ్డారని, కొందరు మనస్తాపంతో ఆత్మహత్యకు పాల్పడ్డ సంఘటనలు కూడా చూశామన్నారు. సో గవర్నర్ గారు నిర్ణయం తీసుకుంటేనే మనకైతే ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఒక ముందడుగు అయితే పడే అవకాశం ఉంది. మనకు ఫిబ్రవరి నుంచి అయితే మనకు జాబ్ క్యాలెండర్కి సంబంధించిన దాంట్లో అయితే ఫిబ్రవరిలో అయితే మొదటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే ఉంది. సో ఇంకా మరి గవర్నర్ గారు అయితే ఈ నిర్ణయం తీసుకోవట్లేదు, చూడాలి ఇంకా. సో అడ్డదారులో ఉద్యోగాలు పొందిన వారు అయితే రాజీనామా చేయాలని పొన్నం ప్రభాకర్ గారు అయితే కోరిన న్యూస్ అయితే ఇక్కడ చూడొచ్చు. సో మనకు సింగరేణిలో కానీ జెన్కోలో కానీ కొంతమంది అయితే అడ్డదారులో ఉద్యోగాలు అయితే పొందిన వార్తలు అయితే నిన్న మొన్న మనం అయితే చూసాం కాబట్టి సో వారంతా తమకు తాముగా రాజీనామా చేయాలని అయితే పొన్నం ప్రభాకర్ గారు అయితే కోరిన న్యూస్ని అయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఉద్యోగాల భర్తీ విద్యారంగ సమస్యలు విద్యాశాఖ సమీక్ష అయితే ఇది ప్రతిరోజు మనకైతే వార్తల్లో వస్తుందండి. సో మెగా డిఎస్సి యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ ప్రభుత్వ విద్యలపై ప్రొఫెసర్లతో బుర్రా వెంకటేశం గారు అయితే భేటీ అయినట్టుగా ప్రొఫెసర్లతో నిన్న భేటీ అయినట్టుగా అయితే ఈ వార్తలు మనం చూడొచ్చు. త్వరలో మరోసారి సమావేశం కూడా ఉంటుందని అయితే ఈ వార్తలు చూడొచ్చు. విద్యారంగ సమస్యలపైన తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే విద్యావేత్తలు ప్రొఫెసర్లతో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం భేటీ అయ్యారు. సో ఈ భేటీలో మాత్రం ప్రొఫెసర్లు అయితే విద్యాశాఖకు పదిహేను శాతం నిధులు అయితే కేటాయించాలని ఇక్కడ మనం చూడొచ్చు. విద్యాశాఖకు పదిహేను శాతం నిధులు కేటాయించి ఆ టీచర్ పోస్టులు అన్ని భర్తీ చేయాలని వారైతే కోరినట్టుగా మనం చూడొచ్చు. అదేవిధంగా దీనిలో ఇంకొక అంశం కూడా మనకు చర్చగా వచ్చినట్టుగా చూడొచ్చు. సో మనకు వర్సిటీల్లో పోస్టుల భర్తీకి కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటు తలపెట్టిన కామన్ రిక్రూట్మెంట్ బోర్డు అయితే ఇది మనకు గవర్నర్ మరియు రాష్ట్రపతి పరిశీలన అయితే ఉంది. సో అన్ని అన్ని యూనివర్సిటీలకు సంబంధించి అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ అటు మనకు ప్రొఫెసర్లు కానీ వీరి వీరి యొక్క భర్తీకి సంబంధించి అయితే ఒక కామన్ రిక్రూట్ బోర్డు ఏర్పాటు చేయడానికి అయితే బిల్లును ఆమోదించి పంపిండ్రు. అది గవర్నర్ ఇంకా ఆమోదించలేదు. సో ఆమోదిస్తుందో లేదో ఇంకా కూడా తెలియదు కాబట్టి సో దాని మీద కూడా చర్చ జరిగినట్టుగానైతే మనం దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే పదోన్నతులకు టెట్ నిబంధనలు అనే టైటిల్ తోటి అయితే మనం ఒక వార్తని ఇక్కడ చూడవచ్చు. విద్యా హక్కు చట్టం జా జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి చట్టం ప్రకారం అయితే నిబంధనల ప్రకారం ఉపాధ్యాయులు పదోన్నతి పొందాలంటే టెట్ అర్హత తప్పనిసరి కాబట్టి ఈ విషయమై టెట్లో అర్హత సాధించిన కొంతమంది ఉపాధ్యాయులు కోర్టును ఆశ్రయించడంతో పదోన్నతుల ప్రక్రియ ఆగిపోయింది. ప్రస్తుతం పదోన్నతి పొందాలంటే టెట్ ఉత్తీర్ణత సాధించాలని విద్యాశాఖ నిర్ణయించడంతో వేలాది మంది ఉపాధ్యాయులను అయితే ఆందోళనలో కొన్నది. ఎప్పుడో ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పాఠశాల ఉపాధ్యాయులుగా నియమించబడ్డ వారు స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతులు పొందాలంటే ఈ వయసులో టెట్ రాయడంలో ఔచిత్యం ఏమిటో విద్యాశాఖ నిర్ణయం పాఠశాల ప్రభుత్వ పాఠశాలల ప్రభావం చూపుతున్నదనే అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. సో ఎప్పుడో ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల కిందట వాళ్ళు పాఠశాల ఉపాధ్యాయునిగా అయితే వాళ్ళు ఎంపికైన తర్వాత ఇప్పుడు ప్రమోషన్ కోసం మళ్ళీ టెట్ రాయాలంటే మాత్రం సో వాళ్ళు వాళ్ళు ఎంచుకున్న సబ్జెక్ట్ కాకుండా వేరే సబ్జెక్టులకు వెళ్ళి కూడా వాళ్ళైతే అర్హత సాధించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటికే వాళ్ళకు బ్రెయిన్ వాష్ అవుట్ అయ్యి ఉంటుంది కాబట్టి వేరే సబ్జెక్ట్ మీద వాళ్ళు అంతవరకు అంతవరకు అవగాహన అయితే ఉండదు కాబట్టి సో వాళ్ళని అయితే ఆందోళన మొదలైంది అన్నట్టుగా దీంట్లో చూడొచ్చు. ఇంకా ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే కన్నుల పండుగగా క్రీడా పురస్కారాల వేడుక అనే అప్డేట్ అయితే చూడొచ్చు. సో యాక్చువల్గా మనకి ఇదైతే జనవరి ఇరవై తొమ్మిది సారీ ఆగస్టు ఇరవై తొమ్మిదిన అయితే ఇవి జరగాల్సి ఉన్నది. కానీ జాతీయ క్రీడా దినోత్సవం ఆగస్టు ఇరవై తొమ్మిది కాబట్టి ఆ రోజున జరగాల్సి ఉన్నది. కానీ ఆసియా క్రీడలు కూడా జరుగుతున్నాయి కాబట్టి సో అంతవరకు వేచి చూద్దాం. సో వాళ్ళకు కూడా అవార్డులు ఇవ్వచ్చు అని అయితే ఇప్పుడు నేనైతే ఇవ్వడం జరిగింది. సో దాంట్లో కనుక చూసినట్టయితే మనకు అథ్లెట్లను విజేతలుగా తీర్చిదిద్దిన కోచ్లు మరియు క్రీడారంగంలో సేవ చేస్తున్న ఇతర వ్యక్తులు ఇలా ప్రతి ఒక్కరూ ఒక్కచోట చేరగా జాతీయ క్రీడా పురస్కార ప్రదానోత్సవం అయితే మంగళవారం కన్నుల పండుగ జరిగిందని అయితే ఇక్కడ చూడవచ్చు. దీంట్లో అయితే మనకు దేశ అత్యున్నత క్రీడా పురస్కారమైన ధ్యాన్ చంద్ ఖేల్రత్న అవార్డుకు ఎంపికైన సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి జోడీ ఇప్పుడు అవార్డును అందుకోలేకపోయారు. సో వీరైతే మలేషియా ఓపెన్ సూపర్ థౌజండ్ టోర్నీలతో ఆడటంతో వాళ్ళు అక్కడ ఆల్రెడీ కార్యక్రమంలో అక్కడనే ఉన్నారు కాబట్టి సో వాళ్ళైతే ఈ కార్యక్రమాన్ని అందుకో కార్యక్రమానికి అయితే హాజరు కాలేదు అని అయితే దీంట్లో చూడొచ్చు. అర్జున అవార్డులు దక్కించుకున్న ఇరవై ఇరవై ఆరు మంది సహా అథ్లెట్లు సహా పారా అథ్లెట్లలో తెలంగాణ షూటర్ ఈషా సింగ్ మాత్రమే ఈ కార్యక్రమానికి గైర్హాజరైందని అయితే ఇక్కడ అప్డేట్ని చూడవచ్చు. సో తెలంగాణ షూటర్ ఈషా సింగ్ కూడా మనకైతే అర్జున అవార్డు అయితే వచ్చినట్టుగా అయితే మనం దీంట్లో చూసుకోవచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు సో దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఒక పీడిఎఫ్ని అయితే నేను టైప్ చేసి మీకైతే కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేస్తాను. ఎవరెవరికి ఏ అవార్డు వచ్చిందని అయితే మీకు పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ మరి మనకు నిన్న డిస్కస్ చేసిన తులసి చైతన్యకు సాహస అవార్డు కూడా మనం చూడొచ్చు. వాటర్ అడ్వెంచర్కి సంబంధించిన విభాగంలో ఈయనకు అవార్డు అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు ఫ్రాన్స్ నూతన ప్రధానిగా గాబ్రియల్ అటాల్ అని చూడొచ్చు. సో ఫ్రాన్స్లో ఆల్రెడీ అధ్యక్షుడు ఉంటాడు, ప్రధానమంత్రి మన రాష్ట్రపతి లాగానే కాబట్టి సో ఈయనకు అంతగానో అధికారాలు ఏముండే కానీ మన కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఫ్రాన్స్ నూతన ప్రధానిగా ముప్పై నాలుగేళ్ల గాబ్రియల్ అటాల్ నియమితులయ్యారు. ఆయన నియామకానికి మంగళవారం అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రన్ ఆమోదం తెలిపారు. దీంతో ఫ్రాన్స్ చరిత్రలో అతిపిన్న వయస్కుడైన ప్రధానిగా అటల్ చరిత్ర సృష్టించారు. అంతేకాదు ఆయన స్వలింగ సంపర్కుడు అనే అప్డేట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వివాదాస్పద ఇమిగ్రేషన్ చట్టంపై దుమారం రేగడంతో ప్రధాని ఎలిజబెత్ బోర్ను సోమవారం రాజీనామా చేసినట్టుగా మనం కూడా చూసాము. సో రెండు వేల పదిహేడులో అధికారంలోకి వచ్చిన మెక్రాన్ కూడా అతి చిన్న వయసు అతి పిన్న వయసులో ఫ్రాన్స్ అధ్యక్షుడి బాధ్యతలు చేపట్టడం విశేషం. ప్రస్తుతం మెక్రాన్ వయసు నలభై ఆరేళ్ళు. సోషలిస్ట్ పార్టీ సభ్యుడైన అటల్ రెండు వేల పదహారులో మెక్రాన్ చేపట్టిన రాజకీయ ఉద్యమంలో కూడా భాగస్వాములు అయ్యారన్నట్టు అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే భూటాన్ ఎన్నికల్లో పీపుల్ డెమోక్రటిక్ పార్టీ విజయం అనే అప్డేట్ అయితే చూడొచ్చు. అతి చిన్న దేశం, ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల జనాభాతో ఉన్న దేశం అయితే దీంట్లో ఒక మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. భూటాన్ పార్లమెంట్ ఎన్నికల్లో పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ మరోసారి విజయం సాధించింది. పార్టీని ఏమైతే గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మంగళవారం ఓట్ల లెక్కింపు చేపట్టారు. నేషనల్ అసెంబ్లీలో మొత్తం ఎన్ని సీట్లని నలభై ఏడు సీట్లకు గాను ముప్పై స్థానాలు పీ పీడీపీ ముప్పై స్థానాలు అయితే గెలుచుకుంది. భూటాన్ జనరల్ పార్టీ కేవలం పదిహేడు సీట్లకి ప్రతిపక్ష పార్టీ పదిహేడు సీట్లకి పరిమితమైనట్టుగా అయితే దీంట్లో మనం దీంట్లో చూడొచ్చు. సో ప్రధానమంత్రికి సంబంధించి ఆ పార్టీ అధినేత మాజీ ప్రధానమంత్రి సెరింగ్ టాబ్గే మరోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈయనైతే ఇంకా ప్రధానమంత్రిగా చేపట్టలేదు. సో అప్డేట్ రేపటి వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో గుర్తుపెట్టుకోండి. భూటాన్ దేశం చైనా ఇండియా మధ్యలో ఉంటుంది. ఇక్కడ ఎనిమిది లక్షల జనాభా మాత్రమే ఉంటుంది. కొన్నేళ్ళుగా ఇక్కడ ఆర్థిక సంక్షోభం కూడా ఉన్నట్టుగానైతే మనం దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే ఒలింపిక్స్ దిశగా గుజరాత్ ఏర్పాట్లైన అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ నిర్వహించేందుకు భారత్ గుజరాత్ సిద్ధమవుతుంది. రూపాయలు ఆరు వేల కోట్ల వ్యయంతో ఆరు స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించేందుకు గుజరాత్ ఒలింపిక్ ప్రణాళిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ లిమిటెడ్ పేరుతో సంస్థను కూడా అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ ఇంకా ఎవరికి కేటాయించలేదు. సో ఇంకా మన భారతదేశం అయితే బిడ్ దాఖలు చేసింది కానీ సో దానికి సంబంధించి అయితే వాళ్ళు ఇంకా కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ఒలింపిక్స్ సంబంధించి ఒలింపిక్స్ సంబంధించి ఒక పది పదిహేను సంవత్సరాల ముందు నుంచే ఏర్పాట్లు అయితే జరగాలి. ఎందుకంటే అదొక దేశ ఆర్థిక వ్యవస్థ మీద కూడా ప్రభావితం చేస్తుంది కాబట్టి తప్పకుండా ముందు నుంచే దాని మీద ఏర్పాట్లు అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇంకా ఫైనల్ అయితే కాలేదు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే బగబగల సంవత్సరం రెండు వేల ఇరవై మూడు అనే అప్డేట్ అయితే చూడొచ్చు. గత సంవత్సరం మనకు ఉష్ణోగ్రతల్లో అయితే రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి అయితే గత వార్తల్లో కూడా మనం చూసాము. సో గత ఏడాది రికార్డు స్థాయిలో భూతాపం, ప్రపంచ వార్షిక ఉష్ణ రికార్డు ఏడాది బద్దలైందని ఐరోపా వాతావరణ సంస్థ కోపర్నికస్ అయితే తెలిపినట్టు ఇక్కడ చూడొచ్చు. భూతాపానికి సంబంధించి భూతాపానికి సంబంధించి అంతర్జాతీయంగా అంగీకరించిన గరిష్ట పరిమితికి దాదాపు చేరువైందని పేర్కొంది. పారిశ్రామికరణకు ముందు నాటితో పోలిస్తే భూతాపంలో పెరుగుదల వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీల సెల్సియస్ మించకూడదని రెండు వేల పదిహేను ప్యారిస్ ఒప్పందం అయితే మనం నిర్ణయించుకున్నాం. సో ఈ ఈసారి మాత్రం రెండు వేల ఇరవై మూడులో మాత్రం అది ఈ రేఖనైతే దాగినట్టుగా చూడొచ్చు. వన్ పాయింట్ ఫార్టీ ఎయిట్ డిగ్రీల సెల్సియస్ అయితే ఆల్రెడీ నమోదైంది. ఇక్కడ చూడొచ్చు మీరు. పారిశ్రామికరణకు ముందు నాటితో పోలిస్తే ఇది one point forty eight degree Celsius అధికమని పేర్కొన్నారు. అంటే ప్యారిస్ ఒప్పందం నిర్దేశించిన పరిమితిని దాదాపు స్పృశించినంత పని అయింది. అంటే ఆల్మోస్ట్ ఇంకొంచెం అయితే దీన్ని బీట్ కూడా చేసేవాళ్ళు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి లేదా ఫిబ్రవరి ముగిసే పన్నెండు నెలల కాలంలో వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీల సెల్సియస్ దాటిపోయే అవకాశం కనిపిస్తుందని పరిశోధకులు అయితే తెలుపుతున్నట్టుగా చూడొచ్చు. సో రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి అయితే మనకు చాలా వేడికి సంబంధించి అయితే రెండు అప్డేట్లు అయితే ఉన్నాయి. వన్ పాయింట్ పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై ఇరవై మూడు వరకు కనుక పరిశీలించినైతే రెండవ అతివెచ్చని వేడి అని కూడా మనం గతంలో ఒక అప్డేట్ని అయితే చూసాము. సో ఈ యొక్క అప్డేట్ని అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో సేమ్ అప్డేట్ కూడా దీంట్లో కూడా వచ్చు. చరిత్రలో అత్యంత వేడి ఏడాది, సగటు ఉష్ణోగ్రతలలో సగటు ఉష్ణోగ్రత వన్ పాయింట్ ఫార్టీ ఎయిట్ డిగ్రీల పెరిగిన సగటు ఉష్ణోగ్రత. మరియు సముద్ర జలాల్లో కూడా మనకి ఇక్కడ చిన్న అప్డేట్ ఉంది. సముద్ర ఉష్ణోగ్రతల్లో కూడా మనకు ఏకంగా జీరో పాయింట్ ఫార్టీ ఫోర్ డిగ్రీల పెరుగుదల నమోదైనట్టుగా అయితే ఈ అప్డేట్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో యూరోపియన్ యూనియన్ వాతావరణ సంస్థ నివేదిక ప్రకారం అయితే ఈ అప్డేట్ని అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే దీన్ని నేను కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే అమెరికా ల్యాండర్ విఫల ప్రయోగం అనేది ఇక్కడ చూడొచ్చు. చంద్రుడిపై దింపడాన్ని విరమించుకున్న ప్రయోగ సంస్థ. ఇది ఒక ప్రైవేట్ సంస్థ, అమెరికా నాసా చేపట్టింది అయితే కాదు. అమెరికా నుంచి యాభై ఏళ్ల తర్వాత చంద్రబాబుపైకి ల్యాండర్ను దింపాలని ఓ నాసా ప్రైవేట్ సంస్థ ద్వారా చేసిన ప్రయోగం అయితే విఫలమైనట్టుగా చూడొచ్చు. సో సోలార్ పలకనైతే తన దిశను మార్చుకున్నట్టుగా అయితే దీంట్లో చూడొచ్చు. అదేవిధంగా ఇంధనం కూడా ఈ దీంట్లో అయితే లీక్ అయినట్టుగా అయితే చూడొచ్చు. ఇంధనం లీక్ అయ్యి దాంట్లో సరిపడా ఇంధనం కూడా లేదని అయితే ఆ ప్రయోగాన్ని కూడా వాళ్ళు విరమించుకున్నారైతే ఈ అప్డేట్లో మనం చూడొచ్చు. ప్రయోగ సంస్థ పేరు అయితే గుర్తుపెట్టుకోండి. పెరిగ్రిన్ వ్యోమనౌకను చంద్రుడిపై దింపాలని నిర్దేశించుకున్న లక్ష్యాన్ని విరమించుకున్నట్లు దాన్ని అభివృద్ధి చేసిన ప్రైవేట్ కంపెనీ ఆస్ట్రోబోటిక్ టెక్నాలజీ మంగళవారం అయితే ప్రకటించింది. ఆస్ట్రోబోటిక్ అనే సంస్థ పేరు అయితే గుర్తుపెట్టుకోండి. వ్యోమనౌక పేరు పెరిగ్రిన్. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే లీటర్ వాటర్ బాటిల్లో రెండు పాయింట్ నాలుగు లక్షల ప్లాస్టిక్ రేణువులు అనే అప్డేట్ అయితే ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ప్రపంచాన్ని కలవరపెడుతున్న సూక్ష్మ ప్లాస్టిక్ల సంఖ్య ఊహించిన దానికన్నా ఎక్కువగానే తాజా ఉందని ఆ తాజా అధ్యయనం హెచ్చరిస్తుంది. ఒక లీటర్ వాటర్ బాటిల్లో రెండు పాయింట్ నాలుగు లక్షల ప్లాస్టిక్ రేణువులు ఉన్నాయని పేర్కొంది. సో ఇది గతంలో కంటే అంచనా వేసిన దానికంటే వంద రేట్లు ఎక్కువ అని అయితే ఇక్కడ చూడవచ్చు. సో దీనివల్ల మనకైతే క్యాన్సర్ ముప్పు పెరుగుతుందని అయితే అనుకోవచ్చు. సో ఈ యొక్క ప్లాస్టిక్ వల్లనే క్యాన్సర్ క్యాన్సర్ రోగుల సంఖ్య కూడా పెరుగుతున్నట్టుగా మనం గతంలో కూడా వార్తల్లో చూసాము. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఒక నివేదికతో మనకు ప్రపంచ బ్యాంక్ అయితే ఒక నివేదికతో రావడం జరిగింది. ఈ ఏడాది కూడా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మందగమనం అనే అప్డేట్ అయితే ఇస్తూ అధిక వడ్డీ అధిక వడ్డీ రేట్లు, ద్రవ్యోబల ద్రవ్యోల్బణం, తగ్గుతున్న వాణిజ్యం, క్షీణిస్తున్న చైనా ఆర్థిక వ్యవస్థ తదితరాల కారణంగా వరుసగా మూడో ఏడాది కూడా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మందగమనం పాలు కావచ్చని ప్రపంచ బ్యాంక్ అంచనా వేసింది. సో రెండు వేల ఇరవై నాలుగులో అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే వృద్ధి చెందొచ్చని అంచనా వేసింది. సో రెండు వేల ఇరవై మూడులో టూ పాయింట్ ఫోర్ సిక్స్ అని అంచనా వేసింది. రెండు వేల ఇరవై రెండులో త్రీ పర్సెంట్ కంటే ఇది తక్కువ, అంటే ఈ రెండింటికంటే టూ పాయింట్ ఫోర్ అనేది ఇంకా తక్కువ అన్నట్టు. ఈ రెండు సంవత్సరాల కంటే ఈ ఏడాది ఇంకా తక్కువ వృద్ధి నమోదైతే ఉండొచ్చని అయితే అంచనా వేస్తుంది. ఈ డిజిట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే ఆ వృద్ధి నమోదు కావచ్చు అనే అప్డేట్ అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కనుక చూసినట్లయితే కరోనా ఏడాది ప్రాతిపదిక తక్కువగా ఉండడంతో రెండు వేల ఇరవై ఒకటిలో ఆర్థిక వ్యవస్థ సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ రాణించింది. సో సిక్స్ పాయింట్ టూ అనేది మనకు రెండు వేల ఇరవైలో తక్కువ నమోదైంది కాబట్టి కింది నుంచి పైకి వెళ్ళేటప్పుడైతే సిక్స్ పాయింట్ టూ అనేది అయితే ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి సో ఇదంతా అంకెల గారడీ లాగానే ఉంటుంది కాబట్టి రెండు వేల ఇరవై ఒకటిలో ఆర్థిక వ్యవస్థ సిక్స్ పాయింట్ టూ రాణించడానికి గల కారణము రెండు వేల ఇరవైలో తక్కువ నమోదైంది కాబట్టి ఈ సంవత్సరం ఎక్కువగా మనకు కనిపించినట్టుగా కనిపిస్తుంది అయితే చూడొచ్చు. సో ప్రపంచవ్యాప్తంగా హమాస్తో ఇజ్రాయెల్తో యుద్ధం కానీ రష్యా ఉక్రెయిన్ యుద్ధం లాంటివి అంతర్జాతీయ అనిశ్చితులు కూడా మనకు వీటికి ఆజ్యం పోసిన అయితే దీంట్లో ఇచ్చారు. సో నెక్స్ట్ చూసినట్లయితే నేటి నుంచి వైబ్రెంట్ గుజరాత్ అనే అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. సద సదస్సును ప్రారంభించనున్న మోడీ అని. సో ఈ రోజు అయితే కరెంట్ అఫైర్కి సంబంధించి అయితే చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీడియో కొంచెం లెంత్గా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో వద పదవ ఎడిషన్ అండి ఇది. పదవ వైబ్రెంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్కు సర్వం సిద్ధమైంది. నూట ముప్పై మూడు దేశాల మంత్రులు, దౌత్యవేత్తలు, ప్రతినిధులు, ప్రముఖ కంపెనీలు సీఈఓలు పాల్గొనే ఈ మూడు రోజుల సదస్సును ప్రధాని నరేంద్ర మోడీ బుధవారం ప్రారంభిస్తారు. యూఏఈ అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan, తూర్పు తిమోర్ అధ్యక్షుడు జోస్ రమోస్ హర్జా అండ్ మొజాంబిక్ అధ్యక్షుడు మొజాంబిక్ అధ్యక్షుడు ఫిలిప్ న్యూలతో ఆయన మంగళవారం వేరువేరుగా సమావేశాన్ని అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. సో ఈ యొక్క నేమ్ అయితే గుర్తుపెట్టుకోండి. వైబ్రెంట్ గుజరాత్ అనే సదస్సు అయితే ఎక్కడ జరిగిందండి, గుజరాత్లో జరిగినట్టయితే గుర్తుంచుకోండి. సో ఇది పదవ ఎడిషన్ అనే అప్డేట్ని కూడా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నిన్న మనకు యూఏఈ అధ్యక్షుడును ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా బుధవారం ఒక రోడ్ షోలో కూడా పాల్గొనడం అయితే జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే జూలై ఇరవై ఒకటిన న్యూఢిల్లీలో యునెస్కో సదస్సు ప్రపంచ వారసత్వ కమిటీకి సంబంధించి మన భారతదేశంలో న్యూఢిల్లీ అయితే ఆతిథ్యం ఇచ్చినట్టుగానైతే ఇక్కడ అప్డేట్ చూడొచ్చు. యునెస్కో ప్రపంచ వారసత్వ కమిటీ సదస్సుకు భారత్ తొలిసారి అధ్యక్షత వహించడంతో పాటు ఆతిథ్యం కూడా ఇవ్వనుంది. జూలై ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు న్యూఢిల్లీ వేదికగా ఈ సదస్సు అయితే జరగనుందని అయితే మనము ఇక్కడ ఇచ్చారు. సో యునెస్కోలో భారత శాశ్వత ప్రతినిధి విశాల్ శర్మ, ఈ నేమ్ కూడా గుర్తుపెట్టుకోండి. యునెస్కోలో భారత శాశ్వత ప్రతినిధి ఎవరు? విశాల్ శర్మ ఎక్స్ వేదికగా ఈ విషయం వెల్లడించారు. యునెస్కో ప్రపంచ వారసత్వ కమిటీకి భారత ఆతిథ్యం ఇవ్వడం ఇదే తొలిసారి అని నలభై ఏడవ సెషన్ జూలై ఇరవై ఒకటిన మొదలై ఇరవై ఇరవై ముప్పై ఒకటి వరకు అయితే కొనసాగుతుంది అయితే తెలిపారు. ఇది ఎన్నోదండి, నలభై ఆరవ ఎడిషన్ అయితే గుర్తుపెట్టుకోండి. కాగా ఈ కమిటీకి అధ్యక్షత బాధ్యతలు వహించడం ద్వారా ప్రపంచ స్థాయిలో సా సాంస్కృతిక సహజ వారసత్వ ప్రదేశాల గుర్తింపు, వాటి రక్షణ కూడా మన మన న్యూఢిల్లీకి సంబంధించి మన టీమే చూసుకుంటుందని అయితే దీంట్లో మనం చూడవచ్చు.
సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే పద్దెనిమిది నుంచి వింగ్స్ ఇండియా అనే ఒక ప్రోగ్రామ్ అయితే నడుస్తుంది. మన బేగంపేట విమానాశ్రయంలోనే జరుగుతుందని అయితే ఇక్కడ అప్డేట్లో చూడొచ్చు. ఇరవై ఒకటి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు బేగంపేటలోని విమానాశ్రయంలో ప్రదర్శన ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎస్ ఆదేశం. అలా అలరించబోతున్న లోహ విహంగాలు ఈ యొక్క అప్డేట్ చూడొచ్చు. సో పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు అయితే మనకు వింగ్స్ ఇండియా ప్రోగ్రామ్ అయితే బేగంపేట విమా విమానాశ్రయంలో ఇది ఒక వైమానిక ప్రదర్శన లాంటిది కాబట్టి సో ఈ పద్దెనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి పూర్తి విషయాలు అప్పుడే ఆ రోజే చూడొచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్టయితే మనకు భారత వృద్ధి సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ప్రపంచ బ్యాంకు అప్డేట్ అయితే కూడా చూడొచ్చు. సో ఇంతకుముందు మన ప్రపంచ బ్యాంకు ఒక అప్డేట్లో ఒక అప్డేట్తో అయితే వార్తలు ఉంది. సో దాంట్లో మనకు అయితే two point four percent world వరల్డ్కి సంబంధించిన వృద్ధి అయితే మనకు టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ అని చెప్పింది. కానీ మన భారతదేశానికి సంబంధించిన వృద్ధి మాత్రం సిక్స్ పాయింట్ ఫోర్ అని అయితే అంచనాతో ముందుకు వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సిక్స్ పాయింట్ ఫోర్ శాతం వృద్ధి సాధిస్తుందని, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇది సిక్స్ పాయింట్ ఫోర్ శాతానికి పుంజుకుంటుందని ప్రపంచ బ్యాంక్ అయితే తదా తాజా అంచనాల్లో పేర్కొంటున్న అయితే దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఆర్థిక అభివృద్ధి సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ శాతం యూబీఎస్ యూబీఎస్ అనేది అమెరికాకు సంబంధించిన ఒక స్టాక్ బ్రోకరేజ్ కంపెనీ కాబట్టి సో దీన్ని కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఇది అయితే సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ అనేది చెప్తుంది. భారత ఆర్థిక వ్యవస్థ వచ్చే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ వృద్ధి సాధించమని విదేశీ బ్రోకరేజ్ సంస్థ యూపీఎస్ హెచ్చరించినట్టుగా దీంట్లో ఒకటి అయితే చూడండి. ఈ యొక్క డిజిట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. సిక్స్ పాయింట్ యూబీఎస్ ప్రకారం భారత ఆర్థిక అభివృద్ధి వృద్ధి రేట్ ఎంత అని అంచనా వేసిందంటే six point two percent. Next కనుక చూసినట్లయితే ప్రపంచ బ్యాంకు అంచనా ప్రకారం six point four percent. World world యొక్క వృద్ధి ఎంత అంటే world growth rate two point four percent అని అయితే అంచనా వేసింది. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే పదహారు శాతం తగ్గిన నియామకాలను అయితే ఇంకొక నివేదికను అయితే మనం చూడొచ్చు. నౌకరీ జాబ్ స్పీక్ అనే సంస్థ యొక్క నివేదిక ప్రకారం ఉద్యోగ నియామకాల విషయంలో IT, BPO, Vidya, retail, ఆరోగ్య సంరక్షణ రంగాల్లోని సంస్థలు అప్రమత్తతో వ్యవహరిస్తున్నాయి. దీంతో ఆయా రంగాల్లో గత డిసెంబర్లో ఉద్యోగ నియామకాలు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్తో పోలిస్తే దాదాపు పదహారు శాతం తగ్గినట్టుగానైతే నౌకరీ జాబ్ స్పీక్ అనే నివేదికను అయితే స్పష్టం చేస్తుంది. సో ఇది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడు నవంబర్తో పోలిస్తే రెండు శాతం వృద్ధి ఉంది, కానీ పదహారు శాతం మొత్తం క్షీణించినట్టుగానైతే దీంట్లో మనకు ఇవ్వడం అయితే జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే శంషాబాద్ విమానాశ్రయం మనకైతే దక్షిణాసియాలో తొలిసారిగా అప్డేట్తో అయితే వార్తల్లో రావడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్లో కనుక చూసినట్లయితే విమానాశ్రయ సంస్థల్లో మానవ వనరులకు పెరుగుతున్న అవకాశాలను పరిగణలోకి తీసుకున్న జేఎంఆర్ సంస్థ విమానాశ్రయాల నిర్వహణ విమానాల నిర్వహణ ఇంజనీరింగ్ కోర్సును ప్రవేశపెట్టింది. ఇందుకోసం శంషాబాద్ విమానాశ్రయ ప్రాంగణంలో ఏవియేషన్ స్కూల్ను ఏర్పాటు చేసింది. నాలుగేళ్ల సమీకృత ఇంజనీరింగ్ కోర్సును జూన్లో అయితే ప్రారంభించినట్టుగానైతే దీంట్లో చూడొచ్చు. సో దీంట్లోనైతే విమానాలకు సంబంధించి ఒక స్కూల్ని అయితే దక్షిణాసియాలో తొలిసారిగా జిఎంఆర్ అనే సంస్థనైతే మనకు శంషా శంషాబాద్ విమానాశ్రయంలో ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ యొక్క కరెంట్ అఫైర్ని అయితే గుర్తుపెట్టుకోండి. జిఎంఆర్ సంస్థనైతే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే వార్తల్లో వ్యక్తులు కనుక చూసినట్లయితే ప్రఖ్యాత హిందుస్థానీ గాయకుడు ఉస్తాద్ రషీద్ ఖాన్ అయితే కన్నుమూసినట్టుగా అయితే మనకు ఒక అప్డేట్ ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో ఈయన పద్మశ్రీ పద్మభూషణ్ గ్రహీత.
ప్రముఖ హిందుస్థాన్ గాయకుడు ఉస్తాద్ రషీద్ ఖాన్ మంగళవారం కలకత్తాలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో కన్నుమూశారు. సో ఈయన అయితే మనకు యూపీకి చెందిన వ్యక్తి, కానీ కలకత్తాకి అయితే వలస చెందినట్లయితే మనకు ఈ వార్తల్లో గమనించవచ్చు. యూపీలోని బదౌన్కు చెందిన ఖాన్ కుటుంబం ఆయన పదేళ్ల వయసులో పంతొమ్మిది వందల ఎనభైలో కోల్కతాకు అయితే వలస వచ్చినట్టుగా అయితే దీనిలో చూడొచ్చు. సో ఇక ఈయన పేరైతే గుర్తుపెట్టుకోండి ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ప్రతిభ ఈనాడు నుండి so Miss India U S A twenty twenty three title విజేత ఎవరు నిలిచారనుకుంటే మన యొక్క ఆమె యొక్క నేమ్ అయితే రిజుల్ మైనే అనే నేమ్ అయితే గుర్తుపెట్టుకోండి. అవినీతి భూతాన్ని నిర్మూలించాల్సిన ఆవశ్యకతను గుర్తు చేస్తూ ఏటా ఏ తేదీన అంతర్జాతీయ అవినీతి నిరోధక దినోత్సవం నిర్వహిస్తున్నారంటే అంతర్జాతీయంగా మనకు డిసెంబర్ తొమ్మిదిన అయితే నిర్వహిస్తున్నట్టుగా మనము దీనిలో చూడొచ్చు. ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ అవినీతి అవినీతి నిరోధక బృందంలో నాలుగు లక్ష్యాలు అయితే ఉన్నట్టుగా దీంట్లో ఇచ్చారు. అవినీతిపై పోరాటం, నేరాల నిరోధం, అవినీతిపై పోరులో అంతర్జాతీయ సహకారం, అక్రమార్జనను అయితే స్వాధీనం చేసుకోవడం అనే నాలుగు అంశాలు అయితే ఐక్యరాజ్య సమితి అవినీతి నిరోధక బృందంలో ఒప్పందంలో భాగంగా అయితే నాలుగు లక్ష్యాలు ఉన్నట్టుగా చూడొచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ప్రతి ప్రతిష్టాత్మక iconic solution best implement of the year twenty twenty three పురస్కారాన్ని గెలుచుకున్న కేరళకు చెందిన ఎన్ఆర్ ఎవరంటే శ్రేయ ఫ్రాన్సిస్ అని అప్డేట్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈ రోజు అన్ని అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఇంతవరకు వచ్చాయండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సో వీడియో కొంత లెంత్గా ఉండొచ్చు, ఈరోజు కరెంట్ అఫైర్స్ అయితే ఎక్కువ రావడం జరిగింది కాబట్టి. So thank you for watching. Thank you.